Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ కోసం ఫాలో అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయని వారు మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఈ వీడియోస్ని భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే వారు కానీ, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాస్తున్న వారికి కానీ షేర్ చేయండి. తప్పకుండా వారికి ఉపయోగపడతాయి. మీకు ఎవరికైనా జనరల్ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మీరు నాకు మీ మొబైల్ నెంబర్ ద్వారా హాయ్ మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరి ఈరోజు <clears throat> మనకు అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ 2 days back JEE Advance సంబంధించి 2026కి సంబంధించిన <clears throat> date అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి మనం ఈ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఐఐటీలలో అడ్మిషన్ పొందాలంటే మనకు తప్పనిసరిగా మీకు JEE అడ్వాన్స్ పరీక్షలో ర్యాంక్ రావాల్సి ఉంటుంది. మరి JEE మెయిన్స్ అంటే కేవలం ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, జిఎఫ్టీఐస్ మాత్రమే. మరి మీరు ఐఐటీలో చేరాలనుకుంటే డెఫినెట్గా మీరు అడ్వాన్స్ పరీక్ష అయితే క్వాలిఫై అయిపోయి ర్యాంకు పొందాల్సి ఉంటుంది. మరి అలాంటి అడ్వాన్స్ పరీక్షను 2026 సంవత్సరంలో ఐఐటి రూర్కే వారు నిర్వహిస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి మే 17న సండే రోజు మనకు morning, evening two papers IIT Advance సంబంధించి పరీక్ష నిర్వహించబోతూ ఉన్నారు. కాబట్టి విద్యార్థులు, మరి ముందుగా మీరు అడ్వాన్స్ పరీక్ష రాయాలంటే మెయిన్స్ ఎలిజిబిలిటీ మీకు రావాలి. కాబట్టి ఈ సంవత్సరం ఈ యొక్క అడ్వాన్స్ పరీక్ష రాసి విద్యార్థులందరూ అడ్వాన్స్లో మంచి ర్యాంక్స్ పొంది టాప్ ఐఐటీస్లో సీట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆశిస్తూ, all the best. Thank you.